నంద్యాల నవచైతన్య పబ్లిక్ స్కూల్ పదవ తరగతి పూర్వ విద్యార్థులు కార్తీక మాసం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నప్రసాద వితరణ పంపిణీ చేశారు. స్థానిక నంద్యాల పట్టణంలోని నవచైతన్య పబ్లిక్ స్కూల్ పదవ తరగతి పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఎవరికి ఏ అవసరం వచ్చినా వారికి సహాయ సహకారాలు అందిస్తూ పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారు. నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వీరికి రోగులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా లయన్ క్లబ్ పెసల శ్రీకాంత్ మాట్లాడుతూ నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అందులో భాగంగా కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు అందరం కలిసి పేద ప్రజలకు ఆపదలో ఉన్న వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ పెసల శ్రీకాంత్ మాట్లాడుతూ నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని, ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని, వారికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలిపారు.
వాళ్ళు తెచ్చుకున్నారు. ముందు అందరికీ కార్తీక మాసపు శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు నవచైతన్య public school ninety six ninety seven పదవ తరగతి పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒక సంకల్పంతో ప్రతి కార్తీక మాసం రోజు, కార్తీక మాసంలో ఒక రోజు అన్నదాన వితరణ కార్యక్రమం మన పెసల శ్రీకాంత్ అన్న గారి ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నందు దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా మా వంతు సహకారంగా పెసల శ్రీకాంత్ అన్న గారికి ప్రతి కార్తీక మాసంలో ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి మాకు అవకాశం ఇవ్వండి అడగడము, అన్న ఓకే ఓకే అనడము అంత ఆనందదాయకము. అయితే ఇక్కడ మా పూర్వ విద్యార్థులు ఇక్కడ ప్రత్యక్షంగా దూర ప్రదేశాల్లో ఉండి పరోక్షంగా ఈ యొక్క సహకారానికి అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో మా వంతు సహకారము అన్నకి ఎప్పుడు, పెసల శ్రీకాంత్ అన్నకు ఎప్పుడు కల్పిస్తామని, వారి వారి యొక్క కోరికను ఎప్పటికీ ఎల్లవేళ మేము అన్ని విధాలుగా సహకరిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఇవాళ నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడో సంవత్సరం పదవ తరగతి పూర్వ విద్యార్థులందరూ ఈరోజు కార్తీక మాసం సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమానికి నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి యందు రోగుల యొక్క సహాయకులకు అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించడం జరిగింది. వారి అందరికీ, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ సంస్థ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. అన్నప్రసాద వితరణదాత సుఖీ భవ. ధన్యవాదాలు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.